గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ మన ఆయుర్వేదం నేను మీ భవ్య ఈసారి మీకు కిడ్నీలో స్టోన్స్ కరిగించడానికి వంటింటి చిట్కాలను తీసుకొచ్చేసాను ఇవన్నీ చెప్పడానికి మనకి టాప్ మోస్ట్ ఆయుర్వేదిక్ డాక్టర్ మధుసూధన శర్మ గారు ఇప్పుడు మనం ముందున్నారు స్టూడియోలో ఈసారి ఎటువంటి చిట్కాలు తీసుకొచ్చారో సార్ అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ మీరు ఎంత అద్భుతమైన చిట్కాలు చెప్తున్నారంటే పైన నుంచి బాడీ లోపల జరిగే సమస్యలు అన్నిటికీ వంటి చిట్కాలు చెప్తున్నారు చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో మనం ఆ సమస్యలు తగ్గించుకోవచ్చు చాలా ఉపయోగపడుతున్నాయి సైంటిఫికల్గా బాగుంటున్నాయి సో మరి ఈసారి కిడ్నీలో స్టోన్స్ తగ్గించుకోవడానికి మీరు ఎటువంటి చిట్కా చెప్పబోతున్నారు ఇంగ్రీడియంట్స్ ఏంటి సార్ ఓకే కిడ్నీలో స్టోన్స్ దీన్ని రీనల్ క్యాలగరీ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అమ్మా నెఫ్రోలిథియాసిస్ యూరోలిథియాసిస్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అదేవిధంగా సంస్కృతంలో మన మహర్షులు వేలాది సమస్యల క్రితమే అస్మెరి అనేటువంటి పేరుతో ఈ వ్యాధిని గురించి చక్కగా ప్రస్తావించి చక్కటి చికిత్సను గురించి కూడా తెలియజేయడం జరిగిందమ్మా అష్మి అంటే రాయి సో ఇది చాలా సర్వసాధారణ సమస్య స్టోన్స్ ముఖ్యంగా కిడ్నీకి సంబంధించినటువంటి మూత్ర వ్యవస్థకు సంబంధించినటువంటి స్టోన్స్ ఏర్పడము కామన్ ప్రాబ్లం సో దీనికి కొండపిండి వైద్యం చాలా బాగా పనిచేస్తున్నాం కొండపిండి కొండలలో పిండి చేసేటువంటి ఔషధాన్ని ఇప్పుడు చూపిస్తాను ఓకే సో ఇప్పుడు సరే ఔషధం ఏంటి తప్పకుండా చూపిస్తాను దీనికి కావలసినటువంటి పదార్థం ముందు ఒక నీళ్లు ఒక పాత్రలమా ఒక టూ హండ్రెడ్ ఎమ్మెల్ ఈ విధంగా నీళ్లు తీసుకోవాలి ఓకే సార్ సో ఒక పాత్రలో టూ హండ్రెడ్ ఎమ్మెల్ అంటే నార్మల్ వాటర్ సరే ఒక చని లేదమ్మా మామూలు నీళ్ళు ఓకే ఓకే తీసుకొని ఇందులో కొండపిండి చూర్ణము ఆ చూర్ణమ్మా కొండపిండి చూడపిండి చూర్ణమ్మా ఇది మనకు మార్కెట్ లో దొరుకుతుందమ్మా ఓకే సార్ సో దీని పేరు కూడా కొండపిండి చూర్ణం అని అడిగితే సో సంస్కృతంలో పాషాణ భేది ఏంటన్నమాక పాషాణం అంటే రాయి అనేటువంటి అర్థం వేది అంటే డిస్ట్రక్షన్ దీనికి సైంటిఫికల్ నేమ్ ఇంగ్లీష్ లో అలా దీనికి చాలా చాలా పేర్లు ఉన్నాయ్మా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు కాబట్టి మన ప్రాంతంలో ఉండేటువంటి కొండపిండి చెట్టుతో తయారు చేసినటువంటి ఔషధం ఏదైతే ఉందో అది కొండపిండి చూర్ణం అన్నది పేరు బర్జీరియా లింగురేటా ఇలాంటి రకరకాల పేర్లు పిలుస్తారు ఆయ్ గుర్తు అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోతామా వినొద్దు కేవలం కొండ పిండి గుర్తుండడానికి ఎగ్జాక్ట్లీ ఒక నీళ్ళు తర్వాత ఇప్పుడు తర్వాత సో ఈ కొండ పిండి చూడమ్మా దీని పేరు పాషాణ బేది అంటారు పాషాణం అంటే రాయినటువంటి అర్థం భేది అంటే ఓకే సో అటువంటి పెద్ద పెద్ద రాళ్ళనే కరిగించేటప్పుడు మన జీర్ణ వ్యవస్థలో గానీ లేకపోతే దేహంలో తయారయ్యేటువంటి రాళ్ళను కరిగించడం దీనికి పెద్ద పని కాదు పెద్ద పని కాదు అందుకే పాషాణ భేది అసలు రాళ్ళనే పిండి చేసేటువంటి శక్తి ఉందమ్మా అవునా సార్ కొండ పిండి చెట్టు ఓకే ఎందుకు సార్ దీంట్లో అంత సైంటిఫికల్ గా ఉన్నాయమ్మా సో పారిఫినాల్స్ అదేవిధంగా సైటోస్టిరాల్సు ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి పనిచేస్తాయమ్మా వ్యాల్యూడికి యాసిడ్ ఇలాంటివన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా అది సందర్భాన్ని బట్టి నేను సమయాన్ని బట్టి అది కూడా చెప్తాను సో ఈ కొండపిండి చెట్టు పొడి ఏమా ఎందుకంటే ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నానంటే మా ఈ కొండపిండి చెట్లు మామూలుగా ఈ యొక్క పొలాల్లో పెరుగుతుంటాయమ్మా అందరూ కనుక్కోలేరు కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి కొండపిండి చూడం మనకు మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి డైరెక్ట్ నేను అదే స్పెసిఫిక్ చెప్పడం జరుగుతుంది సో కొండపిండి పాషాణ భేది చూర్ణం గాని కొండపిండి చూర్ణం గానీ సో దీన్ని ఒక అర టీ స్పూన్ మా సో రెండు వందల మిల్లీటర్ నీళ్ళలో ఓకే కొంచెం ఎక్కువ తక్కువైనా పర్లేదమ్మా అర టీ స్పూన్ నుంచి మరీ సమస్య ఎక్కువ ఉంటే ఒక టీ స్పూన్ వరకు వాడుకోవచ్చు అంటే మామూలు నీళ్ళలో వేసి కలపాలి నీళ్ళలోనే ఈ విధంగా ఒక టూ హండ్రెడ్ ఎమ్మెల్ వాటర్ తీసుకోవాలి ఒక పాత్రలో తీసుకోవాలి వాటర్ తీసుకొని అందులో అర టీ స్పూన్ అంటే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ నుంచి అవసరమైతే మరీ సమస్య ఎక్కువగా ఉంటుంది ఫైవ్ గ్రామ్స్ ఒక టీ స్పూన్ వరకు తీసుకోవచ్చు కానీ ఒక టీ స్పూన్ తీసుకున్నప్పుడు కొంతమందికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ లక్షణాలు వస్తాయి మా కడుపులో సంకటం ఉండడము పొట్ట ఉబ్బరంగా ఉండడము వాంతొచ్చి ఉండడము వేడిగా ఉండడం మంచిది ఇన్ జనరల్ అయితే నేను సజెస్ట్ చేసేది ఎక్కువ మందిలో మాత్రం టూ అండ్ హాఫ్ గ్రామ్స్ చెప్తారు సో హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది ఇన్ జనరల్ గా సో ఈ విధంగా తీసుకున్నామా ఒక పాత్రలో తీసుకొని వేడి చేయాలమ్మా ఓకే సో టూ హండ్రెడ్ ఎమ్ఎల్ నీళ్ళలో మనం హాఫ్ టీ స్పూన్ పొడి కలిపేసేసి వేడి చేసేసి హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు మాత్రమే పెరిగినట్టు మరిగించాలమ్మా ఓకే ఓకే సార్ సో హాఫ్ ఆఫ్ ద వాటర్ ఇప్పుడు వాటిని మరిగించి మరిగించండమ్మా మరిగించండి మీరు చెప్పిన కొండపిండి చూర్ణము వేడి మేము నీళ్ళలో మరిగించాము వీటిని ఇప్పుడు గ్లాస్ గ్లాస్లో పోసే హండ్రెడ్ ఎమ్ఎల్ వచ్చింది కదా హండ్రెడ్ ఎమ్ఎల్ వాటర్ ని ఫిల్టర్ చేసారు ఓకే ఫిల్టర్ ఫిల్టర్ చేసారు సో అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ వాటర్లోకి వచ్చేస్తాయి మా ఇప్పుడు సో జస్ట్ టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ గాను హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా ఔషధం తయారు చేసుకోవాలమ్మా మీరు అన్నట్టుగానే ఖచ్చితంగా చక్కగా తయారైందమ్మా ఔషధం కూడా చాలా చక్కగా తయారు చేశారు సో హండ్రెడ్ ఎంఎల్ తయారైంది కదమ్మా ఇది ఈ విధంగా తయారైన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మా ఆ ఇంత వేడి లేకుండా గోరువెచ్చగా అయినంత వరకు కొంతసేపు వేయిడ్చారు సో ఈ పొగల సెక్షన్ పొగల రావడం అని తగ్గిపోవాలమ్మా సో గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ తేనె కలుపుకోవాలి గోరువెచ్చగా ఉన్నంత సరిపోవాలి కరెక్ట్ అంతే సరిపోతుంది అమ్మా అందులో కలిపేసేయండి అమ్మా సో హండ్రెడ్ ఎంఐల్ మనకు మిగిలినాయి కదమ్మా వాటరు హండ్రెడ్ ఎంఐల్ వాటర్లో గోరువెచ్చగా ఉన్నటువంటి పరిస్థితిలో ఒక టీ స్పూన్ తేన మనం చూపించడానికి తొందరగా కలిపాంగా గోరవెచ్చకూడదు సో షుగర్ పేషెంట్లయితే తేనె పనికిరాదమ్మా మిగతా వాళ్ళందరూ కూడా తేనె కలుపుకోవచ్చు సో బ్రహ్మాండమైనటువంటి ఈ కిడ్నీ స్టోన్స్ కరిగించేటువంటి అద్భుతమైనటువంటి పానీయం రెడీ అయిపోయింది మాకు షుగర్ పేషెంట్స్ కానీ వెయిట్ ఉన్న వాళ్ళు కానీ వద్దమ్మా తేనె వేసుకోకుండా డైరెక్ట్ డైరెక్ట్ గా వాడుకో వాడుకుంటే సరిపో మిగతా వాళ్ళందరూ కూడా ఈ పద్ధతిలో తేనె కలుపుకొని వాడుకుంటే సరిపోతుంది సో ఈ పొగలు రాకుండా మనకు టైం లేదు కాబట్టి పొగలోనే వేయడం జరిగిందమ్మా పొగలు వచ్చేటప్పుడు తేనె కలిపాము కానీ అలా కాకుండా గోరవెచ్చ ఉన్నప్పుడు ఆ పొగలు తగ్గిన తర్వాత కలపాలమ్మా ఓకే సార్ సో ఈ విధంగా కలుపు వాడుకోవడం వల్ల ఏమైందంటే చెప్పాను కదమ్మా కొండలను పిండి చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉంది కాబట్టి సో మూత్ర వ్యవస్థలో రాళ్ళు కిడ్నీలో రాడున్నప్పటికీ మూత్రాశయంలో రానున్నప్పటికీ మూత్రాశయాన్ని కిడ్నీలను కనెక్ట్ చేసేటువంటి ట్యూబ్స్ ఉంటాయమ్మా ఆ ట్యూబ్స్లో ఉన్నప్పటికీ మూత్ర వ్యవస్థలో కడ రాళ్ళు ఉన్నప్పటికీ కరిగించేటువంటి దివ్యమైన శక్తి ఔషధం ఉండదు సో కొంతమందికి రసం అని చెప్పొచ్చా ఎగ్జాక్ట్ అమ్మా కొంతమందికి పిండి పిండి లాగా రాళ్ళు బయటకు వచ్చేస్తాయి కొంతమందికి మాత్రము మనకు తెలియకుండానే మూత్రాలు వెళ్ళిపోతాయమ్మా మళ్ళీ స్కాన్ తీసినప్పుడే స్కాన్ రాళ్ళు ఉన్నాయో తెలుస్తుంది కొంతమందికి ఇసుకలాగా ఎప్పుడోసారి రాత్రి పూటనో ఎప్పుడోసారి మనం యూరిన్ పోయినప్పుడు ఎప్పుడోసారి వెళ్ళిపోతుంటాయమ్మా సో కొంతమందికి మాత్రం బాగా తెలుస్తాయమ్మా మేము అట్లా చూస్తుంటాము పేషెంట్ ఎట్లా చూస్తుంటాము సో దీని పేరే కొండ పిండి చెట్టు కాబట్టి కొండలను పిండి చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉంది కాబట్టి మూత్రంగా ముఖ్యంగా మూత్ర వ్యవస్థలో తయారైనటువంటి కిడ్నీ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతంగా పనిచేస్తున్నామా ధర చాలా తక్కువ సామాన్య మానవుల నుంచి ధనవంతుల వరకు అందరూ వాడుకో వాడుకోవచ్చు అందరికీ అందుబాటులో స్టోన్ పెరిగింది అని తెలిసిన తర్వాత వాడినా కూడా ఉపయోగం స్థాయి వరకు టెన్ ఎంఎం స్టోన్ వరకు అయితే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి మా ఎంఎం దాటిన తర్వాత కేవలం ఇదే ఔషధం కాకుండా వైద్యుల పర్యవేక్షణలో మరికొన్ని ఔషధాలు కూడా వాడుకోవాల్సి వస్తుంది సో ఇతర అనుబంధ లక్షణాలను అనుసరించి పేషెంట్ ఉన్నటువంటి ఇతర ఇబ్బందులను అనుసరించేసి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది సర్వసాధారణంగా నూటిలో దాదాపు ఎనభై తొంభై శాతం వరకు కూడా ఎంఎం లోపల ఉన్నటువంటి యొక్క రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి చాలా మందికి మేము చూస్తుంటాం సార్ ఈ ఎంఎం లోపు రాయి ఉన్నప్పుడు ఇది తాగి కరిగిన తర్వాత మళ్ళీ తాగడం మానేస్తే పెరిగే ఛాన్స్ ఉన్నాయి మంచి ప్రశ్న ఈ ఆయుర్వేద వైద్య విధానం యొక్క ప్రత్యేకత ఏంటంటే మా దేహ తత్వాన్ని మార్చేస్తున్నామా చిన్నప్పటి నుంచి రాడు రాలే మధ్యలోనే వచ్చాయి మనం మెడిసిన్ వాడాము మధ్యలోనే రాళ్ళు పోతాయమ్మా సో కొన్నాళ్ళ పాటు వాడి ఆపేసినప్పటికీ నూటిలో దాదాపు డెబ్బై ఎనభై శాతం మందిలో తరచుగా పునరావృతం కాకుండా కూడా ఇందులో రసాయన పదార్థాలు ఈ ఫైటోస్టెరాల్స్ గా ముందు చెప్పాను కదమ్మా పాలిఫిరాన్స్ కానీ అదేవిధంగా కొన్ని రకాల వ్యాలరిక్ యాసిడ్ కానీ ఇలాంటివన్నీ కూడా ఉపయోగపడతాయి మా కాబట్టి ఇందులో ఔషధ గుణాలు సదా మన దేహంలో ఉంటూ సదా రక్షిస్తూ సదా కాపాడుతుంటాయి కాబట్టి నూటిలో దాదాపు డెబ్బై ఎనభై శాతం మందిలో మరలా తరచుగా ఈ రాళ్ళ సమస్య పునరావృతం కాకుండా కూడా ఇవి కాపాడుతుంటాయి కదా మనకి కిడ్నీ స్టోన్స్ ని ఇంత ఈజీగా తొలగించుకోవచ్చు అది కూడా ఇంటి చిట్కాలతో అని మనకి ఇప్పుడే తెలిసింది సో ఇటువంటి మరిన్ని సింపుల్ చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం